వస్తున్నా.
హాయ్ అండి, నేను మీ శ్రీకాంత్ని. My dream YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తా ఉన్నా. నేను ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మన భూమికి నాలుగు దిక్కులు ఎలాగ ఉంటాయో, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అలాగే ఒక మనిషికి నాలుగు ఇంపార్టెంట్. ఆ నాలుగు ఏంటంటే ఫోర్ ఎమ్స్. ఫోర్ ఎమ్స్ అంటే ఒకటి వచ్చేసి మూడ్, సెకండ్ వన్ వచ్చేసి Mouth, థర్డ్ వన్ వచ్చేసి Mind, ఫోర్త్ వన్ వచ్చేసి Money. ఈ ఫోర్ ఎమ్స్ని మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలిగితే మీరు లైఫ్లో ఆరోగ్యంగా ఉంటారు, హెల్దీగా ఉంటారు, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంటారు, ఏ టెన్షన్ లేకుండా ప్రతి క్షణాన్ని మీరు ఆస్వాదిస్తారు. వాటి గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మూడ్ మూడ్ మీకు రోజు ఒక మంచి మూడ్ ఉండాలంటే ఫస్ట్ మీరు మార్నింగ్ లేచిన వెంటనే ఈరోజు ఏం చేయాలి అని ఒక టూ మినిట్స్ కళ్ళు మూసుకుని బెడ్ దగ్గరే ఆలోచించండి. ఎస్టర్డే చేసిన మిస్టేక్స్ని, మిస్టేక్స్ ఏం చేశాను, మంచి పనులు ఏం చేశాను, చెడు పనులు ఏం చేశాను ఒకసారి రెక్టిఫై చేసుకోండి. ఓకేనా? ఎస్టర్డే ఏమైనా మిస్టేక్స్ చేసింటే వర్క్లో కానీ, లేకుంటే ఎవరికైనా మీకు నీ తోటి కొలీగ్స్తో కానీ, బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ ఏదైనా హర్ట్ఫుల్ అయ్యే వర్డ్స్ మీరు మాట్లాడింటే వాళ్ళకి క్షమాపణ చెప్పండి. ఓకేనా? ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి వర్క్ చేయాలో ప్లాన్ చేసుకోండి. దానివల్ల సగం మూడ్ మీద ఏం చేయాలనేది క్లారిటీ వస్తుంది. ఓకేనా? రోజు మీకు వీలైతే బుక్ చదవండి, లేకపోతే ఏదైనా ఈవినింగ్ టైంలో కానీ అలాగా ఒక half an hour one hour ఎంటర్టైన్మెంట్గా ఫ్యామిలీతో కలిసి మూవీ అలా చూడండి. మీ కిడ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా టైం స్పెండ్ చేయండి. స్వెట్ వచ్చేలాగా ఎక్సర్సైజ్ చేయండి, లేకుంటే వాకింగ్ చేయండి. ఇలా చేయడం వల్ల మీ మూడ్ మీ కంట్రోల్లో ఉంటుంది. దీనికి తోడుగా మీరు ఇంకా మెడిటేషన్, యోగా ఇలాంటివి చేస్తే ఇంకా బెటర్. మీ ఫేస్ గ్లోగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది, మీ మూడ్ ఎప్పుడూ పాజిటివ్గా ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి Mouth. ఇది మనిషి బాడీలో చాలా ఇంపార్టెంట్. దీని దాన్ని ఏదో అంటారు, నరం లేని నాలుక ఏదైనా చేస్తుంది అంటారు కదా. మన Mouth మన కంట్రోల్లో పెట్టుకుంటే హాఫ్ ప్రాబ్లమ్స్ అన్ని ఇక్కడే సాల్వ్ అయిపోతాయి అన్నమాట.
మీ మీరు ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. మీరు తినే ఫుడ్ని హైజెనిక్గా ఉండేటట్టు తినండి. ఫుడ్లో ఇప్పుడు రకరకాల టీవీ మన యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం, వెరైటీ వెరైటీ ఫుడ్స్, ఎక్కడెక్కడో ఉన్న ఫుడ్స్ అన్ని చూస్తూ ఉంటాం. మనం కూడా అలాంటి ఫుడ్స్ తినాలని ట్రై చేసి ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవద్దండి. ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫుడ్ ఫేవరెట్గా ఉంటుంది. ఇండియాలో ఒక రకమైన ఫుడ్ ఫేవరెట్ ఉంటుంది, అదర్ కంట్రీలో ఒక చోట ఉంటుంది, ఒక స్టేట్లో ఒక రకమైన ఫుడ్ ఉంటుంది. It's depends upon అక్కడ కల్చరు, అక్కడ నేచర్ని డిపెండ్ చేసుకొని ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి అనమాట. సో మీరు చిన్నప్పటి నుంచి ఏ ఫుడ్కి అయితే అలవాటు ఉంటుందో అలాంటి ఫుడ్నే తినండి, అప్పుడే మీరు హెల్తీగా ఉండగలుగుతారు. ఫుడ్ ప్రాసెసింగ్ ఫుడ్ తీసుకోకండి, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. గోబీ, ఫ్రైడ్ రైస్లు ఇలాంటి అవుట్ సైడ్ పిజ్జా, బర్గర్ ఇలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. ఇంకొకటి వచ్చేసి మైండ్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ మైండ్ మిమ్మల్ని ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. మీరు ఏదైనా చేస్తూ ఉంటారు అనుకోండి, ఏదైనా ఒక వర్క్ మీద ఫోకస్ చేసుకుని ఫోకస్ చేయాలనుకుంటారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక హాఫ్ అన్ అవర్ చదువుదాం అనుకున్నాం అనుకోండి, వెంటనే యూట్యూబ్లో ఏమొచ్చింది, ఫేస్బుక్లో ఏమొచ్చింది చూద్దాం, చాటింగ్ చేద్దాం అనిపిస్తుంది. సో మీ మైండ్ డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది అనమాట. సో మీ మైండ్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవడానికి ఏం చేయాలో ఆ టెక్నిక్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ని కంట్రోల్ పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ మీరు ఏం ఏం చేయాలనుకున్నారో స్ట్రాంగ్గా దానికి ఇన్ఫార్మ్ చేయండి. నేను ఇప్పుడు ఈ ఈ వన్ అవర్ ఇది చేయాలి, వన్ అవర్ ఇది చేయకూడదు అని క్లియర్గా ఉన్నారనుకోండి, మీ మైండ్ మీ మాట ఉంటుంది. లేకుంటే నువ్వు పికిల్ మైండ్తో ఉన్నావు అనుకో, నిన్ను ఫుల్గా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. నువ్వు నీ మైండ్కి ఒక టార్గెట్ పెట్టాలి, ఈ వన్ అవర్లో నేను ఈ టాస్క్స్ చేయాలి, ఈ ఈ మంత్లో ఇంత అమౌంట్ సంపాదించాలి, ఈ ఈ ఈ ఈ వీక్లో నేను ఇక్కడికి వెళ్ళాలి అని మీరు దానికి ఒక మెసేజ్ ఇన్ఫార్మ్ చేశారనుకోండి, ఆ మైండ్ మీకు చెప్పినట్టు వినడానికి ప్రయత్నం చేస్తుంది అనమాట. ఇంకోటి ఫైనల్, ఇది most important thing, money. Money makes everything అంటాను నేనైతే. మనీ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు మూడ్ బాగుండాలన్నా, మైండ్ బాగుండాలన్నా, Mouth బాగుండాలన్నా ఇవన్నిటికి మెయిన్ కారణం మనీ. మనీ లేకుంటే నీకు ఏది పనిచేయదు అనమాట. సో మనీని మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. మీరు monthly income salary based employee అయినా, లేకుంటే బిజినెస్ మ్యాన్ అయినా, స్టూడెంట్ అయినా, ఎవరైనా కానీ మీ మంత్లీ ఎక్స్పెండిచర్ ఎంత, మీ ఇన్కమ్ ఎంత అది చూసుకోండి. మీ ఇన్కమ్కి ఎక్స్పెండిచర్కి బ్యాలెన్స్ చేసుకోండి. ఇన్కమ్ మించి ఖర్చు చేసుకొని ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి మీ తోటి వాళ్ళని చేయి చాచి అడిగే స్థితికి తెచ్చుకోవద్దండి. ఎప్పుడైతే మీరు ఒకరితో అప్పు చేయడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచే మీకు తెలియకుండానే మీరు డౌన్ఫాల్ అయిపోతారనమాట. ఎందుకంటే వాళ్ళతో మీరు పది రూపాయలు తీసుకోవాలంటే లేని అబద్ధం చెప్పాల్సి వస్తుంది.
మీ మీ గురించి మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు మిమ్మల్ని వేరే ఎన్ని రకాలుగానో థింక్ చేస్తారు. సో అలాంటివి రాకుండా మీ బడ్జెట్లో మీ లైఫ్ని లీడ్ చేసుకోగలిగితే మీరు సూపర్గా ఉంటారు. మంత్లీ ఇన్కమ్లో ఒక ten to twenty percent saving చేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. వన్ ఇయర్కి ఇంత సేవ్ చేసుకోవాలి, అలా ప్లాన్ చేసుకున్నట్టయితే మీరు హ్యాపీగా ఉంటారు. సో ఈ ఫోర్ ఎమ్స్ మాత్రం మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మీకు జీవితంలో ఏ ప్రాబ్లము రాదనమాట. హ్యాపీగా ఉండొచ్చు, మెంటల్గా ఫ్రీగా ఉంటారు, హెల్దీ ఫుడ్ తింటారు, మనీ టెన్షన్ ఉండదు, మైండ్ ఫ్రీ ఉంటుంది, రిలాక్స్గా ఉంటారు. ఇవన్నీ నాలుగు కరెక్ట్గా ఉంటే మీరు అనుకున్న బిగ్ డ్రీమ్స్ని ఏవైనా అచీవ్ చేయగలరు. ఈ నాలుగు కరెక్ట్గా ఉండడం వల్ల మీ బాడీలో మీకు తెలియకుండానే ఒక పాజిటివ్నెస్ వస్తుంది. ఆ పాజిటివ్నెస్ నీ ఎదుటి వ్యక్తుల్లో కనిపిస్తుంది. నువ్వు ఏదైనా చేయాలనుకుంటే దానికి సంబంధించిన రిసోర్సెస్ అన్నీ నేచర్ ఖచ్చితంగా అందిస్తుంది. ఇది నేను సిల్లీగా చెప్పడం లేదు. ఈ ఫోర్ని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, one or two months practice చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఇవి వినడానికి చిన్న చిన్న పదాలు ఏమేమి రోజు వింటుంటాంలే అనిపిస్తుంది, కానీ ఇవి పాటించడం చాలా కష్టం అన్నమాట. ఈ నాలుగు కరెక్ట్గా పాటించండి, మీ జీవితంలో అద్భుతం జరగకపోతే అప్పుడు చెప్పండి. సో ఇవన్నీ మీరు కూడా తెలుసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను చెప్పిన టాపిక్ మీకు నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నేను వన్ మంత్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అవ్వాలనుకుంటున్నా. నేను స్టార్ట్ చేసిన టూ వీక్స్లోనే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. సో మీరు అందరి సపోర్ట్ ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నా. Thank you.